మార్నింగే పెట్టి ఆఫ్టర్నూనే పెట్టాను నేను అని చెప్పేసి అనుకుంటాం మనం. కానీ అది జరగదు అని ఎప్పట్లాగానే ప్రజలు అనుకుంటారు. జీతాలు తీసుకుంటున్నారు, ప్రజాధనం తీసుకుని అసెంబ్లీకి రాకుండా ప్రజాధనం వృధా ఏ ప్రభుత్వం అయినా అసెంబ్లీకి కనీసం రాని ఎమ్మెల్యేలని ఏం చేయాలి? పీకి పాడేసి ఇప్పుడు ఈయన అసెంబ్లీకి రావాలి అనే ప్రతిపాదన, అసెంబ్లీకి రావాలి అనే ఆవశ్యకత ఏముంది అంటే రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైసీపీకి చాలా ఇబ్బందికరం ఈయన రాకపోతే ఇప్పుడు అసెంబ్లీకి. ఎందుకంటున్నానంటే రీసెంట్గా జరిగిన ఒక స్మగ్లర్ దొరికితే పరామర్శకి వెళ్తారు. ఒక అతను బెట్టమని పచ్చి బూతులు తిడితే, అమ్మనా బూతులు తిడితే ఆ వ్యక్తిని పరామర్శించడానికి పరామర్శకి వెళ్తారు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు అసలు నెయ్యి వాడలేదు అని అంటే, మేము జంతువులు కొవ్వు కలపలేదు కానీ నెయ్యి లాంటి ఒక పదార్థాన్ని తయారు చేసాం, మా నెయ్యి ప్రవర్తిస్తారు, ఇలా మాట్లాడతారు. సో ఇవన్నీ కూడా అసెంబ్లీలోకి వెళ్ళి ప్రజలకి చెప్తే అసెంబ్లీకి రావాలి. జగన్మోహన్ రెడ్డి గారికి మన కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు క్వశ్చన్లు అడగాలి. ఇది కదా అసలు జరిగింది. ఇప్పుడు అసలు నెయ్యి అనేది వాడలేదు, ఒక ఫామ్ ఆయిల్ వేస్టేజ్, నెక్స్ట్ ఒక కొన్ని కెమికల్స్ విషపూరితంగా స్మెల్ వచ్చేది తయారు చేసి అదే నెయ్యి అని చెప్పేసి దాదాపు వీటన్నిటిని అక్కడ అసెంబ్లీలో వాళ్ళు అడగాలి. చాలా క్లియర్ కట్గా ఏదో రసాయన ఒక నివేదిక ఇచ్చింది, కానీ జంతువుల కొవ్వు అన్నారు, కలపలేదు. అంటే ఒక నెయ్యి లాంటి పదార్థాన్నే తయారు చేశారు కదా మీరు, నెయ్యి అనేది వాడలేదు కదా. ఇప్పుడు తిరుమల శతాబ్దాలుగా వస్తున్న సాంప్రదాయాన్ని, వస్తున్న నమ్మకాన్ని మీరు వమ్ము చేసి కేవలం తిరుమలకు వచ్చి భక్తులు వాళ్ళ మొక్కులు చెల్లించి శ్రీవారిని దర్శించుకుని, వెంకటేశ్వర స్వామి వారిని దర్శించు అయోధ్య రామ మందిరం ఓపెనింగ్ ప్రతిష్ట జరిగినప్పుడు అయోధ్య రామ మందిరానికి కూడా వీళ్ళు దాదాపు కొన్ని లక్షల లడ్డూలు అయోధ్య రామ మందిరం ఓపెనింగ్ అప్పుడు కూడా అక్కడికి తీసుకెళ్లి రామాలయం ప్రతిష్ట, అయోధ్య రామాలయం ప్రతిష్ట అప్పుడు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్. ఈ అయోధ్య రామ మందిరానికి సప్లై చేసిన ఈ లడ్డూ ప్రసాదాలు కూడా పూరిత కెమికల్స్ కలిపిన పదార్థం తయారు చేశారు కదా, ఆ పదార్థాలతో తయారు చేసిన లడ్డూలే. ప్రతిష్టనే కాకుండా అయోధ్య రామ మందిరానికి సప్లై చేసి అక్కడికి వచ్చిన భక్తుల మనోభావాలు, భక్తులను కూడా మీ కెమికల్ కలుషితం చేశారు. వీటన్నిటికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఆయన ఒక ఎక్స్ ముఖ్యమంత్రి కాబట్టి, ఆయన గతంలో 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఇదంతా జరిగింది కాబట్టి అసలు ఆ తిరుమల తిరుపతిలో పెట్టుకున్న అనుచరులందరూ కూడా వెళ్ళి తిరుమల తిరుపతిలో వైవి సుబ్బారెడ్డి గారిని వీళ్ళందరినీ కూడా అక్కడ పెట్టి వాళ్ళ వైవి సుబ్బారెడ్డి గారు వెళ్ళి క్రిస్టియన్ సాంప్రదాయం ప్రకారం చేశారు. సో ఇలాంటి వ్యక్తులందరినీ తీసుకెళ్లి తిరుమల తిరుపతిలో పెట్టడం వల్ల కల్తీ అనే పదం మనం వాడకూడదు. అసలు నెయ్యి కల్తీ కాదు, అసలు నెయ్యే కాదు. మా ఓటర్స్ సపరేట్ ఉన్నారు, మా సపరేట్ ఉంది. అసలు నెయ్యి కానిది ఆవు లేకుండా, పాలు లేకుండా, పెరుగు లేకుండా నెయ్యి అనేది తయారు చేయొచ్చు అనేది నెయ్యి, మ్యాన్ మేడ్ నెయ్యి. అంటే మ్యాన్ మేడ్ నెయ్యి అంటే ఒక ఆవు నుంచి వచ్చిన పాలుని పెరుగు చేసి నెయ్యి అందులో వెన్న తీసి నెయ్యి చేయడం, అది తీసుకొచ్చి కొన్ని పదార్థాలు కలిపి నెయ్యి లాంటి స్మెల్ వచ్చేది తయారు చేశారు. సో ఎంత దిగజారిపోయారంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ఆ 11 మంది అసెంబ్లీలో చెప్పాలి, చర్చలు జరపాలి. సిట్ నివేదిక ఇచ్చింది, జంతువులు కొవ్వు కలపలేదు అని చెప్తున్నారు తప్ప సిట్ నివేదిక ఏమి ఇచ్చింది? జంతువులు పదార్థం తీసుకు 6,000 టన్నులో కాదు, 10,000 టన్నులో కాదు, కొన్ని తీసుకెళ్లి మొత్తం లడ్డు ప్రసాదాన్ని అపవిత్రం చేశారు అనేది సిట్ నివేదిక ఇచ్చింది. మరి దాన్ని ఎందుకు బయట పెట్ట జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో చర్చించాలి కదా. అసెంబ్లీకి రావడానికి ఎందుకు భయం జగన్మోహన్ రెడ్డి గారికి? అంటే ఒక బెట్టింగ్ లేసి చనిపోయి అతని విగ్రహం పెడితే అక్కడ పరామర్శకి వెళ్ళి పుచ్చకాయ తొక్కించినట్టు తలకాయలు తొక్కించుకుంటే వెళ్ళిపోతాడు. ఒక ముఖ్యం అంటే కొన్ని అసలు చెప్పలేం మనం ఇలాంటి లైవ్ లో కూడా. అంటే యూట్యూబ్ వాడు కూడా రిస్ట్రిక్షన్స్ పెడతాడు. అలాంటి బూతులు తిడితే వాళ్ళంటే ఒక అరవ సీదర్ అనే ట్రాప్ చేసి ఒక మహిళ ఉద్దేశపూర్వకంగా ఫస్ట్ నుంచి అన్ని వీడియోలు తీసుకుని, ఆడియోలు తీసుకుని, అన్ని తీసుకుని, వాట్సాప్ చాట్ స్క్రీన్ రికార్డు చేసి అన్ని చేసి మరి తిరుమల లడ్డు గురించి చర్చించడానికి అసెంబ్లీకి వెళ్ళలేరా?
ఉన్న వాళ్ళు కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైసీపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే అన్ని పార్టీలు మంచోళ్ళు ఉంటారు, అన్ని పార్టీలు చెడ్డోళ్ళు ఉంటారు. ఈ వైసీపీలో వాళ్ళు ఎవరైనా సరే ప్రతి కార్యకర్తని, ప్రతి ఒక్క ఎక్స్ ఎమ్మెల్యేలని, ఎంపీలని నేను అడిగేది ఒకటే, వైసీపీ వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారిని అసెంబ్లీగా మైక్ బెంగళూరు నుంచి వచ్చి ఇక్కడ అరిచి వెళ్ళిపోయే జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ప్రజల గొంతుకై ప్రజల కోసం పోరాడాలి. ఎందుకు పోరాడాలి అంటే, నేను తప్పు నెయ్యి లాంటి పదార్థమా లేకపోతే అది నెయ్యా కాదా, అది నా హయాంలో జరిగిందా లేదా, ఎలా జరిగింది అనేది పని చేశారు 5 సంవత్సరాలు ఇదంతా జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలు కాదు, దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలు కాదు, వాళ్ళు ఏ ఒక్క వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి కానీ, కార్యకర్త కానీ, ఎక్స్ ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరైనా సరే కొన్ని పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని తిడుతున్నారు. కానీ లాస్ట్కి ఏం చెప్తున్నారు? జంతువులు కొవ్వు కలపలేదు మేము, జంతువులు కొవ్వు కలపలేదు, ఇది తప్ప చేసి కలిపాము, అయితే తప్పేంటి అని చెప్పి మాట్లాడండి దమ్ముగా. అది మాట్లాడతల్లా అస్సలు. ఖచ్చితంగా వాడాం మేమంటే మరి డైరీ కంపెనీలు అన్నిటికీ కూడా కనీసం ఒక పెరుగు కానీ పాలు కానీ వేరే డైరీ ఫార్మ్స్ దగ్గర నుంచి కలెక్ట్ చేసినట్టు దాఖలాలు, ఆధారాలు లేవు. మరి ఈ బోలేబాబా డైరీ అండ్ ఎక్స్ వీళ్ళందరూ పార్ట్నర్స్కి వీళ్ళందరికీ సహకరించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. తిరుమల తిరుపతి దేవస్థానానికి ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద అంటాం మనం. 7 కొండలు అనేవి ఉన్నాయి. 7 కొండలు వెలసిన, 7 కొండల్లో వెలసిన వాడు తిరుమల తిరుపతి వెడుకున్నట్టుగా ఆయన స్వరూపం కనిపిస్తుంది. అలాంటి వెంకటేశ్వర స్వామి కొండల్ని 7 కొండలు ఎందుకు, ఒక కొండ రెండో దేవుణ్ణి పెడతాను నేను అని చెప్పి అన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏమయ్యారు? మేము చెప్పకూడదు, బాధపడిన వాటికి సమాధానం చెప్పాలి కాబట్టి నేను గుర్తు చేస్తున్నా. ఏడు కొండల వెంకటేశ్వర స్వామివారికి 7 కొండలు అవసరమా, 2 కొండలు సరిపోద్ది చెప్పి ఫ్రై పీస్ అయిపోయారు. అయిపోయారా లేదా? ఏడుకొండల వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న అనేక మంది మాడి మస్సి అయిపోయారు. కానీ నెయ్యిని తీసుకొచ్చి లడ్డు అపవిత్రం చేసినందుకు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు 151 నుంచి 51 నుంచి 75 గెలుస్తామనే స్థాయి దగ్గర నుంచి 11కు పరిమితం చేశాడు వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామితో కల్తీ చేసింది వాస్తవం. ఆ కల్తీ చేసింది ఆవు కొవ్వు కలపలేదు, ఫిష్ ఆయిల్స్ కలపలేదు. మేము టైఅప్ పెట్టుకుని మాకు ఇంత 250 కోట్ల రూపాయలు మా జేబుల్లో కల్తీ చేసాం, అవినీతి చేసాం, మాకు హిందూ దేవుళ్ళు అంటే మాకు చిన్న చూపు, అందుకే అలా చేసాం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు, తెలుస్తుంది. అలా రావాలి, ఆయన వస్తాడు అనుకుంటున్నాం. రాలేదు అని అంటే మట్టికి పిరికి బంద, పిరికి చర్యలు కోసం కూడా పార్టీలకు అంటగట్టి జనసేన పార్టీని తిట్టడానికి అయితే మట్టికి బెంగళూరు నుంచి వస్తాడరా. కనీసం ప్రజా సమస్యలు ఆయన నెయ్యిని ఆయన బయట పెడితే ప్రతి ఎవరై కూటమి ప్రభుత్వం బయట పెడితే కనీసం మాట్లాడే దమ్ము లేదురా మా జగనానికి అని చెప్పుకోండి. అది కదా ప్రజాస్వామ్యం అంటే. నేను ఎందుకున్నది ఎందుకు శాసనసభ్యుడి కింద ఆ శాసనసభ అంటే అవి కూడా అడి సీసీ రోడ్ల సమస్యలు ఉన్నాయి, ఏమున్నాయి కూడా ఒక రోజు చర్చించలే కదా. ఏ ఒక్క రోజు అసెంబ్లీకి రాడు. ముద్దుల యాత్ర చేస్తావు, ఏ యాత్ర చేస్తావు చేసుకో, అసెంబ్లీకి అయితే వెళ్ళు. అసెంబ్లీకి వెళ్ళి నీ 10 మంది ఎమ్మెల్యేలు తీసుకుని 11 మంది వెళ్ళి పవన్ కళ్యాణ్ సీసీ రోడ్లు వేస్తున్నాడు, బీటీ రోడ్లు వేస్తున్నాడు, మీ పులివెందులు వేస్తున్నాడు, మీ 10, 11 నియోజకవర్గాల్లో కూడా పవన్ కళ్యాణ్ వేస్తున్నాడు సీసీ రోడ్లు, బీటీ రోడ్లు. కూటమి ప్రభుత్వమే చేస్తుంది అభివృద్ధి, పథకాలు ఇస్తున్నారు కూటమి ప్రభుత్వం. ఈ నీ 10 నియోజకవర్గాలు 11 నియోజకవర్గాల్లో కూడా కూటమి ప్రభుత్వం పథకాలు ఇస్తుంది. అలాగని ఆపేయలేదు కదా వైఎస్ఆర్సీపీ నియోజకవర్గాలు ఇవన్నీ. సో ప్రజా సమస్యలు చర్చించడానికి వెళ్ళవు, కనీసం నీ మీద వచ్చిన ఆరోపణలు క్లియర్ కట్ గా ఇది నేను చేశాను చేయలేదు అని చెప్పేసి వాళ్ళు అడిగిన క్వశ్చన్లకి ఆన్సర్ ఇవ్వకపోతే హోదా ఎందుకు? ఒక ఎమ్మెల్యే ఉంటే ఒక్క ఎమ్మెల్యే వెళ్ళి అక్కడ మాట్లాడలేవా నువ్వు దమ్ముగా? సో ఇది క్వశ్చన్ చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క వైసీపీ కార్యకర్త మీద ఉంది. సో మీరు అందరూ క్వశ్చన్ చెయ్యాలి. ఆ క్వశ్చన్లు కూటమి ప్రభుత్వం పట్టించగా చేసే బాధ్యత మీ వైసీపీ కార్యకర్తల మీదే ఉంటుంది. నాకు వచ్చి కామెంట్లు పెట్టినంత మాత్రాన, కూటమి ప్రభుత్వం తిట్టినంత మాత్రాన, పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడిని తిట్టినంత మాత్రాన మీకేం రాదు. కనీసం ఆ 11 సీట్లు 22 సీట్లు అవ్వాలన్నా కూడా అసెంబ్లీకి వెళ్ళాలి, అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడాలి. అనుకో జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు అనుకోవచ్చు. ఇదే తరహాలో ప్రవర్తిస్తే జగన్మోహన్ రెడ్డి వచ్చే రోజు ఎక్కడేసినా ఇసుకేస్తే రాళ్ళ జనం వరదలాగా వచ్చేస్తున్నారు మా జగనన్న వస్తే అని అంటున్నారు. వరదలాగా ఇప్పుడు ఒక సీఎం కింద చేసిన వ్యక్తి, ప్రతిపక్ష నాయకుడి కింద హోదా కోల్పోయిన వ్యక్తి రోడ్డు మీదకి వస్తున్నాడు అని చెప్పేసి మీరు 3 బస్సుల మీద తరలిస్తే ఆ జనం అక్కడ ఉంటున్నారు. ఒక్కడికి ఒక్క రూపాయి వేయకుండా, ఒక పెట్రోల్ టోకెన్ ఇవ్వకుండా, కనీసం బీరు దేశంలో ఏ ఒక్క నాయకుడికి జనాలు రారు, కేవలం పవన్ కళ్యాణ్ గారికి తప్ప. సో అది మీ పరిస్థితి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి వరదలాగా వచ్చేసారు, ఇసుకేస్తారు, వాళ్ళ జనం వచ్చారంటే వాళ్ళందరూ కూడా ఒక తలకాయకి 500 బీరు, బిర్యానీ, ట్రావెలింగ్ ఫ్రీ ఇవన్నీ పెడితే జనాలు పనులు లేవు కాబట్టి జనాలు వస్తున్నారు. 11 కూడా బలుపులో కొట్టుకుపోతాయి అనమాట. నిన్న మొన్న చూశాను, ఎవడో యాటిట్యూడ్ స్టార్ అని చెప్పేసి గుద్ద పగలు దెంగుతా అని చెప్పేసి పాట పెడితే వేసుకుంటున్నారు మొత్తం అందరూ కూడా సోషల్ మీడియాలో. సో అదే పరిస్థితి అనమాట. మనకు 151 వచ్చినప్పుడు 175 గెలిచేస్తామని విర్రవీగిపోతే 11 వచ్చినాయి. 11 వచ్చినప్పుడు కూడా పోనీ అణిగి మణిగి ఉండి ప్రజా సమస్యలు క్వశ్చన్ చేసి 11 కూడా పీకేస్తారు కదా. ఇంకెందుకురా ఈడు అసెంబ్లీకి వెళ్ళడరా, వేస్ట్ రా ఈయన గెలిపించిన అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించరు నెక్స్ట్ ఎలక్షన్. సో ఇది నేను చెప్పాలనుకునేది. సో కామెంట్లు పెట్టే బ్రదర్స్ అందరూ మీ కామెంట్లు మేము చదివేంత మినిట్స్ లైవ్ పెట్టాను చాలు. ఇలా 1-2 డేస్కి లైవ్ వస్తూనే ఉంటుంది మనల్ని. సో జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్లో ఆయన అభిమానిగా నేను కూడా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానిగా ఆయన అసెంబ్లీకి రావాలి, ప్రశ్నించాలి, కూటమి ప్రభుత్వం ప్రశ్నలకు కూడా సమాధానాలు చెప్పాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను.